Share and subscribe ETV for You. Share and subscribe.
ఈరోజు ఆన్ గుడ్ ఫ్రైడే, పరిశుద్ధ శుక్రవారం నాడు ఈ సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ చర్చి నందు ఉదయకాల సమయమున పరిశుద్ధ శిలువ మార్గము ప్రత్యేకంగా భక్తి భావాలతో జరుపుకొని ఉన్నాము. మెయిన్ హాస్పిటల్ నుండి, బూడిదగడ్డ నుండి చర్చి వరకు ఊరేగింపుగా ప్రదక్షిణ రూపంలో ప్రజలందరం కూడా కలిసి దేవుని యొక్క, క్రీస్తు ప్రభు యొక్క శ్రమలు, బాధలు, శిలువ మీద కొట్టబడుటను, శిలువ కింద పడి లేచుటనన్నీ కూడా ధ్యానించుకుంటూ వాటిలో మేము అందరం కూడా భాగస్థులమై దేవాలయమునందు చేరుకొని ఉన్నాము. అలాగే మధ్యాహ్న కాల సమయమందు క్రీస్తు స్మరణ పాటల యొక్క దైవార్చన కార్యంలో పాల్గొని శిలువ ఆరాధన ద్వారా దేవుని యొక్క శిలువను ఆరాధించుకొని దేవుని యొక్క అనుగ్రహాలు పొందుకుంటామన్న భక్తి విశ్వాసములతో పాల్గొని ఉన్నాము. అలాగే ఈనాడు దివ్య సత్ప్రసాదములు స్వీకరించుకొని ఆ మరణించిన క్రీస్తు మాకై ఇచ్చిన ఆ జీవాహారాన్ని, పరలోకము నుండి భూలోకానికి దిగివచ్చి నేనే జీవాహారం అన్న ఆహారాన్ని ఔషధముగా మా జీవితంలో ఉపయోగపడే విధముగాను దానిని భక్తి భావాలతో స్వీకరించుకొని, అలాగే క్రీస్తు ప్రభు యొక్క మృత శరీరముతో ప్రదక్షిణ రూపంలో తిరిగి వచ్చి దేవుని యొక్క మరణములో కూడా పాలు పంచుకుంటూ, ఆ ప్రభువే మానవుని యొక్క పాపము కోసం మానవుని విమోచించాలని, మానవుని రక్షించాలని తన రక్తాన్ని ద్వారా చిందించడం ద్వారా మేము విమోచించబడి పాప పరిహార బలిగా స్థాపించబడిన దానిని మేము పొందుకొని మా జీవితంలో, మా కుటుంబాలలో దేవుని యొక్క మేలులు, ఆశీస్సులు, అనుగ్రహాలు పొందుకొని చక్కగా జీవించే విధముగా దేవుడు మమ్మల్ని కంటికి రెప్పలాగా కాచి కాపాడాలని భక్తి భావాలతో ఈనాడు మేము ఈ పరిశుద్ధ శిలువ మార్గము on good Friday రోజు స్థాపించుకొని ఈనాడు పాల్గొన్న మా అందరి యొక్క బిడ్డల యొక్క ఆశీస్సులు, అనుగ్రహాలు పొందుకున్నారని ఆశిస్తూ ముగిస్తున్నాను.